హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మొన్న ఏలుపూరు వెళ్ళాను. ఆ మంచినీళ్ళు మొత్తం గొంతుకు పోయింది. అసలు గొంతు బొంగరంటే ఇంకా గొంతుకు పోయింది. ములక్కాడ పాలోసి ఎగిరి పెడదామని చెప్పి మీకు చూపిద్దామని. ములక్కాడ సూపర్ ఉన్నాయి, ఏం చేద్దాం అనుకున్నాను. చాలా ఇష్టం నాకు. ములక్కాడ పాలు పోసి ఎగిరి పెడతాను రండి. ఇగో ములక్కాళ్ళు, రెండు ములక్కాళ్ళు ఇవి. ఎంత బాగుందో చూసారమ్మా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అడుగునున్నాయి పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు. ఓకేనమ్మా. పాలు అంటే కొంచెం నీళ్లు పోసుకుని ఉడికిన తర్వాత పాలు పోసుకోవాలి. ఇగో పాలు, కాచిన పాలు అదిగో. ఓకేనమ్మా. ఈ ములక్కడిగో ఇలా సారొచ్చిన కాడైతే సూపర్ ఉంటుందన్నమాట. ఈ తీసేయకూడదు ఈళ్ళు, ఈళ్ళు తీసేస్తే ఇలా ఇచ్చిపోతాయి అమ్మా. ఈళ్ళు తీయకుండా వండుకోవాలి. అప్పుడు మనం కాడ కడగ నవలొచ్చు. తర్వాత వచ్చి చిన్నగా కోసుకోవాలి. చిన్నగా కోసుకున్నాం అనుకో నోట్లో పెట్టుకుని నవలేయచ్చు. పెద్దదనుకో పందు పుల్లలాగా ఇటు తీసి అటు తీయాలి. ఈ సైజు చక్కగా నూనె పోస్తున్నా. సూపర్ ఉంటుందమ్మా సలవ. ములక్కాడ వేడి పాలు పోసుకునేవాడు సలవ అవుద్ది. అదిగో కొద్దిగా ములక్కాడ కాబట్టి ఒక ఉల్లిపాయ ఎక్కువే పడద్ది. ఓకేనమ్మా. నేను గమ్మున ఎవరికైనా పెడతాం అలవాటు, అందుకని కొంచెం ఎక్కువే వండుతాయి. ఇగో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ మధ్య చాలా కారంగా ఉంటున్నాయి. గింజ దులిపేసుకుంటున్నాను భయమేసి. కొద్దిగా ఉప్పు వేసేద్దాం, తొందరగా మగ్గుద్ది. సమ్మర్లో కాటన్ చీరలు తీసుకున్నారా? తీసుకోకపోయినా బీరువాల్లో పెట్టుకునే తీసుకుని కట్టుకుంటారు. సమ్మర్ అంటేనే కాటన్ చీరలు. అది ఎంత చినుకుపోని చీర అయినా సరే సమ్మర్లో కాటన్ చీరలు కట్టుకోవాలి. ప్రాణం హాయిగా ఉంటుంది. ఆవిరి వచ్చేస్తుంది. అమ్మా ఉడుకొచ్చేసి. ఈ రోజుల్లో ఏసీ లేనోళ్ళు, అమ్మా కూలర్లు లేనోళ్ళు లేరు. ఇప్పుడు ఈ టైంలో ఆఫర్లు పెట్టేస్తాడు. కూలర్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఎవరి కాళ్ళు. మనకు కూడా గల్ఫ్ కంట్రీలాగా వచ్చేసింది. పాతవి మార్చేసుకుని కొత్తవి తెచ్చుకుంటున్నారు. ఎందుకు పెట్టుబడి కూడా అంతే అవుతుంది. సర్వీసింగ్ వస్తే రెండు వేలు అంట అమ్మా. అది చేసేది ఏమీ లేదు అటు. మా మనవరాలు మా మా మనవడు చూపిస్తాడు, మా అమ్మాయి కడిగేస్తుంది ఏసీ. ఎనిమిది వందలు ఏసు రూపాయలు అంటాడు. చేసే సర్వీసింగ్ ఏమి ఉండదు. మీకు వస్తే మీరు కూడా అలాగే శుభ్రం చేసుకోండి అమ్మ ఇంక ఏసీలు కాడించి అమ్మా. కొత్త కొత్త కొనుక్కుంటున్నారు ఇప్పుడు కొత్తగాను. ఏసీలు ఆన్ చేసుకోండి అమ్మ, ఆరోగ్యాలు బాగోలేదు. మనం చేసుకుందామని ఇటు కరెంట్ ఉంచుతలేదు.
ఉడికొచ్చేసి ఇప్పుడు వంటగదిలో ఏసీ ఆన్ చేశాను, వదిలేను. హాల్లో ఉంది మాకు, హాల్లోది వదులుకుంటే అదిగో కొంచెం చల్లదనం. అదిగో పసుపు వేసాను బంగారం. ఉల్లిపాయ బాగా చక్కగా మగ్గాలి. అదిగో ఓకేనమ్మా, అంతే, ఏముండదు. ఇదిగో ఇడ్లీకి పప్పు నానబోసాను. టమాటా కొత్తిమీర పచ్చడి, వెల్లుల్లిపాయ జీలకర్ర, నాటు టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని చట్నీకి మాట. రేపు పొద్దున్న మార్నింగ్కి చట్నీకి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాం. పొద్దున్నే అవ్వదు కదమ్మా, నాలుగు పొయ్యిల మీద నాలుగు పెట్టినా కూడా అవుతలేదు, చేతులు కాల్చుకుంటున్నాం. ఇగో రెండు మూడు దక్కులు కాలిపోయినాయి చేతులు. అది పిల్లల పరుగులు ఉరుకుల కింద ఉంటున్నారు ఇప్పుడు. అందుకని అమ్మా ఇదిగో కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నా. మనం ఓ బాధ ఎక్కలేదు గరిటెలు పెట్టి, అదే మగ్గుద్ది జాయిగా. ఇప్పుడు పెట్టాను గరిటె, ఇదిగో. ఓకేనమ్మా. ఇదిగో బయట కోసేసుకుంటాంరా, మాకు బాల్కనీ ఉంది వెనకాల. ఆ కత్తిపీటతో కోయడం అలవాటు బాగా. మా పాప అయితే నాకు చాకుతో కోసేసి ఇచ్చేస్తుంది. తను వేరే పనులు ఏదన్నా ఉందనుకో, నేను కత్తిపీట దగ్గరికి వెళ్ళి కూర్చుని కోసుకుని అన్నీ తెచ్చుకుంటాను. మ్యాక్సిమం తనే కోసి ఇచ్చేస్తుంది అన్నీని. ఈ కొయ్యడాలు గట్ట చూపించడం ఎందుకు అందంగా. ఇదిగో అలా మగ్గనే ఉండి వేస్తాను, ములక్కాడ వేస్తాను. చూసాం ఎలా మగ్గిందో. అది వంట ఇప్పుడు ప్రేమతో మనస్ఫూర్తిగా స్లోగా చేసుకోవాలి మనం, కంగారు కంగారు పడిపోకూడదు. అది చూడు ఎంత చక్కగా మగ్గిందో చూడండి. ఇప్పుడు ములక్కాడ వేస్తున్నాను. ఓకేనమ్మా. అది కంగారు పడిపోతే పని అవుతాం. స్లోగా అవుతే అవుతుంది, ఒక ఐదు నిమిషాలు ఆలస్యం. అప్పుడు ఒక ఐదు నిమిషాలు ముందు మొదలెట్టుకోవాలి. ఛానల్ అయిందండి, ఇది చూపించినట్లు ఉంటుంది. ఈ చెట్టు కాళ్ళు ఇవి పంపించారు ఒకళ్ళు తెలుసున్న వాళ్ళు. ఇప్పుడు ఇలాగ ములక్కాడ ఎడదమాట. ఇది ఇప్పుడు చూడండి అమ్మా, ఎన్నో పైన పాలు పోస్తాను కదా, అదిగో ఈ నీళ్లతో ఉడకాలి. ఇది ఉడికిపోయిన తర్వాత పాలు పోస్తామన్నమాట. ఎప్పుడు కూడా నీళ్లు కొంచెం పోసుకుంటేనేనమ్మా, మనం ఏదైనా యాడ్ చేసుకున్నప్పటికీ నీళ్లు ఉండాలి కంపల్సరీ. ఇది ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత పాలు పోసుకుందాం. ఓకేనా అమ్మ? ఇదిగో అయ్యా ఓకేనమ్మా. చూడు, మాంసం కూరలు చేపల కూరలు అంటాం ఎండాకాలం అమ్మా, సూపరు ఈ ఫుడ్ చక్కగా. ఇందులో పెసరొడియాలు కూడా వేసుకోవచ్చు పాలల్లో, కాకపోతే నేను వేయలేదు, నిన్నే వండుకున్నాము ఇంకా అందుకని. ఇదిగో ఇప్పుడు పాలు పోస్తున్నా. అదిగో ఇప్పుడు చూసుకోవాలి మనం, ఉప్పు కారం అన్నీ చూసుకున్నాక మూత పెట్టేస్తే చక్కగా. అదిగో కాకపోతే ఒక ఐదు నిమిషాలు ఆలస్యం అవుద్ది, నవిలి మింగేస్తాక అవ్వదు కదమ్మా. దేనికైనా ఓ టైము, ప్రతిదానికి టైం లేకుండా అవ్వదు. ఉప్పు చూసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం అన్నీ. ఓకేనా? ఇదిగో ఓకేనమ్మా, అదిగో అయిపోయింది కూర, ములక్కాడ పాలు పోసి కూర. ఓకేనమ్మా. ఇదిగో స్లోగా వండుకుంటే అలా చక్కగా. అదిగో మరి మీకు నచ్చితే ఇలాగ అందంగా వండుకోండి. ఓకేనమ్మా. ఒక్కో ములక్కాడ సవ్వగా ఉంటుంది, ఒకటి ఎంత బాగుంటుందో చక్కగా ఉంటుంది. ఇదిగో అయిపోయింది ములక్కాడ కూర. నేను టిఫిన్లోకి టమాటా కొత్తిమీర పచ్చడి అన్నాను కదా, అందులో నేడు శనగుళ్ళు వేసి అదిగో మిక్సీ పట్టేసాను. ఇదిగో పోపు వేసుకుందామని ఇదిగో ఎండుమిరపకాయ, జీలకర్ర, మినపప్పు, ఆవాలు అమ్మా. అయ్యో మరి డైలీ డైలీ తినసారు ఉంటుంది కదా మనకి, తినాలి కదమ్మా సాపాడు టిఫిన్లకి. అదిగో అయిపోయింది చూడు చక్కగా. నూనె ఎప్పుడైతే పైకి వచ్చేసిందో అయిపోయినట్టు. మాంసం కూరలు ఎందుకు చూడు ఎంత చక్కగాను. ఇది కూడా ఎగిపోతుంది. నాలుగు ఏడు శనగుళ్ళు వేసుకుంటే అలా వారం వచ్చేస్తుంది పచ్చడి చక్కగా. ఒక చింతకాడ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక అర కేజీ టమాటాలు, అంత కొత్తిమీర, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు చక్కగా. రోజు పరిగెత్తక్కలా టిఫిన్కి చక్కగా సరిపోద్ది. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకు కావాలనుకున్నప్పుడు నీళ్ళుగా అయిపోయిందమ్మా కూర. ముందు కొన్ని నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకోండి, ఓకేనా? అప్పుడు ఇలా వస్తుంది మనం చెప్పినట్టు. పాల్లో ఉడకదు, వాటర్ పోయాలి. పచ్చడి కూడా చూపించేద్దాం మీకని. అదిగో వేగిపోయింది. ఓకే, కూర కూడా కట్టేస్తున్నా అమ్మా. పోపు కట్టేసాను, కూర కట్టేస్తున్నా. ఓకేనమ్మా. మరి ఈ కూర నచ్చితే అందంగా వండుకోండి, పచ్చడి కూడా అలా చేసుకోండి. ఒకటమ్మా, టమాటా కొత్తిమీర పచ్చడి కూడా చేసుకోండి. కూర అయిపోయింది. సబ్స్క్రైబ్ అందరూ అమ్మ చాలా thanks. నా ఛానల్ మీరు చూస్తున్నందుకు, ఫాలో అవుతున్నందుకు, ప్రతీది కూడా చూస్తున్నారు. లైక్ చేయండి అమ్మా, తర్వాత కామెంట్ రూపంలో తెలపండి మీకు ఏమేమి కూరలు కావాలో ఏంటన్నది నేను వండి పెడతాను. ఓకేనా? శనగలో వంకాయ కూర వండమని ఒకళ్ళు కామెంట్లో పెట్టారు. శనగలో వంకాయ మసాలా కర్రీ వండి పెడతాను. ఓకేనమ్మా? అది ఫోన్ చేసి చెప్పారన్నమాట మాకు తెలుసున్న వాళ్ళు. అలాగేనమ్మా పెడతాను వండుతానని చెప్పాను. మీకు మంచి మంచి కర్రీ ఏది కావాలో అది మీరు నాకు చెప్పారంటే కామెంట్ రూపంలో నేను వండి పెడతాను. చక్కగా చేసుకుందరికాని మీరు. ఓకేనమ్మా? మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. అది మీ అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో రేపు పొద్దున్న మేము ముందుకు వస్తాను. Okay, bye bye.